హెచ్చరిస్తున్నా. తమ్ముళ్ళు, మన దగ్గర ఒక పార్టీ ఉంది ఇక్కడ, కోడి కత్తి పార్టీ. అవునా కాదా? కోడి కత్తి డ్రామాలు వేస్తున్నారు. ఎందుకు విశాఖపట్నం జోరు గురించి మాట్లాడరు మీరు? ఎందుకు కడపలో ఉక్కు ఫ్యాక్టరీ గురించి మాట్లాడరు మీరు? ఎందుకు ప్రత్యేక హోదా గురించి మాట్లాడరు మీరు? ఎందుకు నరేంద్ర మోడీ అన్యాయం చేసి నమ్మక ద్రోహం చేసి మన గడ్డ పైన కాలు పెడితే ఎందుకు నిలదీరని అడుగుతున్నా. ఈ పిల్లల భవిష్యత్తుకి అన్యాయం చేసే పరిస్థితికి వచ్చారు. నాకు వ్యక్తిగత వైమస్యాలు లేవు. మీకు అన్యాయం చేస్తే ఎవరైనా సరే గుండెల్లో నిద్రపోతాను తప్ప వదిలిపెట్టనని మరొకసారి తెలియజేస్తున్నా. భయపెడుతున్నారు. నేను భయపడతానా తమ్ముళ్ళు? భయం నాకు తెలుసా ఎప్పుడైనా? ఇరవై నాలుగు బాంబులేశారు నా పైన, అప్పుడే నేను భయపడలేదు. ఈ తాటాకు చెప్పుళ్లకు నేను భయపడతానా తమ్ముళ్ళు? ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ తెలుగుదేశం. నరేంద్ర మోడీ గారు మహానాయకుడు పిక్చర్ చూస్తే తెలుస్తుంది ఏంటి Chandrababu నాయుడు అని. ఎనభై రెండు ఎనభై నాలుగులోనే మన శక్తి చూపించాం. ఆ రోజు అన్యాయం జరిగితే పోరాడాం. న్యాయాన్ని సాధించిన ఘనత ఈ తెలుగుదేశం పార్టీది. కేంద్రం అన్యాయం చేసినప్పుడు ప్రజల కోసం తిరుగుబాటు చేస్తాం.